హాయ్, మీ పేరు?
ఆహ్, సుధా.
సుధా. మీరు ఏ కాలేజ్ అండి?
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ.
యూనివర్సిటీ. డిగ్రీ అండి?
ఎంబీఏ.
ఎంబీఏ. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రభుత్వం ఎలా ఉందంటారు?
అంటే ఆ ప్రభుత్వం టైంకి మేము ఇంకా చిన్నపిల్లలం, మేము అంత అబ్జర్వ్ చేయలేదు.
ఓకే ఓకే. ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత మీరు చూసారు కదా, అంటే ఇప్పుడు ఏ విధంగా ఉందంటారు?
అంటే నా ఇంపాక్ట్ ఏం లేదు. యాస్ పర్ ఫ్యామిలీ ఇంపాక్ట్ చెప్తున్నా, మారితే బెస్ట్ అని. హ్మ్.
మారితే బెస్ట్ అని. ఓకే. అంటే జగన్ గారి పాలన చాలా బాగుంది, అందరికీ విధంగా బాగుంది. తర్వాత మన స్టడీ పరంగా కానీ లేదంటే పెద్దలకు కానీ అందరూ బాగుందని అంటున్నారు, దాని మీ అభిప్రాయం?
అభిప్రాయం అంటే మేమేం లబ్ధి పొందలేదు.
ఓకే.
That's
ఆ, తర్వాత జగన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ వస్తే కనుక నేను ఇంకా చాలా బాగా చేస్తానంటే ఇప్పుడు కోవిడ్ వల్ల నేను చేయలేకపోయానని చెప్పేసి అంటున్నాడు.
I don't have any idea.
Okay, but మారాలంటారు.
Hmm. Of course.
Okay. అంటే ఏ ప్రభుత్వం అంటే ఇప్పుడు టీడీపీ అంటున్నారు, బీజేపీ అంటున్నారు, కాంగ్రెస్ అంటున్నారు, ఆ, జనసేన అంటున్నారు, ఏ పార్టీ వస్తాయి అనుకుంటున్నారు?
అంటే as per majority's opinion. Whatever it may be, మా competitive exams as per schedule పెట్టేస్తే అదే చాలు ఎవరొచ్చినా.
Please subscribe dot news.